పెద్ద గాలి వాన, పెద్ద పెద్ద చెట్లన్నీ పడిపోయి విరిగిపోయాయి ఎక్కడికక్కడ. చాలా చెట్లు పడిపోయాయి. మన గార్డెన్లో ఏముంటాయి, అన్నీ చిన్న చిన్నవే కదా. ఏదో గాలి స్వరూపం చూపించాలని అదిగో ఆ చెట్టు అది ఎలా పడిపోయిందో గాలి వానకి. చాలా పెద్ద గాలి వచ్చింది, చాలా చెట్లు మావి విరిగిపోయాయి. ఇక్కడ ఎలా ఉందో వర్షం నీరంతా బాగానే పోతుంది, డ్రైనేజ్ అది క్లీన్గా ఉంటుంది. ఇలా పోసిన నీళ్ళు పోసినట్టు వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఆ చెట్టు తీస్తే ఊరికే మీకు చూపించడానికి రౌండ్ వేస్తున్నా, ఇంకా ఏం పడ్డాయా అని చూస్తున్నా. ఇంకా ఏమీ పడలేదు. అదొక్కటే పాపం అమాయకంగా దొరికింది, పడిపోయింది గాలికి. మా గాలి కదా, అమాయకంగా దొరికింది పడిపోయింది. ఇవన్నీ బాగానే ఉన్నాయి, బుజ్జి బుజ్జి అన్నీ బాగానే ఉన్నాయి. అదొకటే పాపం. అంతా బాగానే ఉందిలేండి, బాగానే ఉంది, ఏం పడిపోలే. ఓకే, గాలికి చెట్లన్నీ పెళ్లి కూతుర్లు ఎలా ఉన్నాయి వర్షానికి, భలే ఉన్నాయే. ఇవాళ మా గులాబీ బాల బొబ్బాస్కాయలు అది బాగానే ఉంటుంది. డ్రైనేజ్ ఫుల్గా పోతుంది, ఎక్కడ ఏం ఇబ్బంది పెట్టదు. అంతా బాగానే అరేంజ్ చేసుకున్నా. అదిగో ఫుల్గా పోతుంది వాటర్, ఏం ప్రాబ్లం లేదు.